హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక combo recipe అండి. సో ఈ రెసిపీలో వచ్చి నేనైతే ఒక roti pachadi, అలాగే దానికోసం ఉప్పు చేప అంటే ఎండు చేప అంటారు కదండి, సో అది అయితే కాంబినేషన్గా చేశాను. తొలకర చినుకులు పడుతున్నాయి, కాస్త కారంగా తినాలి అని అనిపించినప్పుడు ఇలాంటి రెసిపీస్ అయితే ట్రై చేయొచ్చు. ఇంకా రోటి పచ్చళ్ళు ఇష్టం లేని వారైతే ఉండరండి, అంత రుచిగా ఉంటాయి, అంత ఇష్టంగా కూడా తింటారు. సో ఈ రోటి పచ్చడికి కాంబినేషన్కి చాలామంది అంటే వెజిటేరియన్స్ అయితే అప్పడాలు అలా చేసుకోవచ్చు, లేదంటే నాన్ వెజ్ వాళ్ళైతే ఎగ్ పొరుటు కూడా వేసుకోవచ్చు, ఎగ్ ఆమ్లెట్ వేసుకోవచ్చు. నేనైతే ఎండి చేపలండి, వీటిని నెల్లూరు వైపు తాటాకు చేపలు అంటారు. ఈ తాటాకు చేపలు తీసుకొని వచ్చి ఇలాగా కాంబినేషన్గా అయితే చేసి పెట్టాను. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా చక్కగా ఎలా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. సో మినప గుళ్ళతో పచ్చడి అండి, మినపప్పు పచ్చడి అంటాం మా నెల్లూరు వైపు. ఈ మినపప్పు పచ్చడికి కాంబినేషన్గా నేను ఎండు చేపల ఫ్రై అనేది చేశాను. టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అంత బాగుంటుంది. నెల్లూరు వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఈ కాంబినేషన్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. అలాగే చాలా వరకు తిని కూడా ఉంటారండి నెల్లూరు వాళ్ళైతే, ఖచ్చితంగా ఈ కాంబినేషన్ ట్రై చేసి ఉంటారు. సో చూస్తున్నారు కదా ఈ రెసిపీ తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు అన్నీ కూడా చూసేద్దాం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ మినపప్పు పచ్చడి కలుపుకొని తింటూ అలాగా ఆ ఉప్పు చేపని నంచుకొని తింటే చాలా బాగుంటుంది. సో దీని తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు అన్నీ కూడా చూసేద్దామండి. ముందుగా మినపప్పు పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వాటికి కావాల్సిన ఏంటో చూద్దాము. సో చూడండి, నేనైతే మినప్పప్పు వచ్చి ఈ కప్పుతో ఒక ముప్పావు వంత అండి, త్రీ ఫోర్త్ అయితే తీసుకున్నాను. ఎల్తిగా తీసుకున్నాను, నిండుగా అయితే తీసుకోలేదు. చూస్తున్నారు కదా. తర్వాత ఒక పదిహేను దాకా ఎండుమిరపకాయలండి, ఇవి ఊరగాయకి కారంకి పట్టే మిరపకాయలు, చాలా ఘాటు ఉంటాయి. అవి వచ్చి ఒక పదిహేను తీసుకున్నాను. అలాగే ఒక పావు స్పూను మెంతులు, అర స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. చూస్తున్నారు కదా, అన్నీ కూడా పచ్చివేనండి. వీటన్నిటిని ఇప్పుడు మనం వేపుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల వరకు ధనియాలు తీసుకున్నాను, ధనియాలు. తర్వాత అర స్పూన్ దాకా ఆవాలు తీసుకున్నానండి. అంటే చేదు ఎక్కువ వస్తుందండి, మెంతులు ఆవాలు అనేది కొంచెం తగ్గించి తీసుకోవాలి. తర్వాత ఇంగువ, నా దగ్గర పాల ఇంగువ లేదు, పొడి ఇంగువ ఉంది కాబట్టి ఇది ఒక అర స్పూన్ తీసుకున్నాను. సో ఇవి కాకుండా ఇంకా మిగతా పదార్థాలు కూడా చూపిస్తానండి. చూడండి, టమాటాలండి. అంటే ఈ మినపప్పు పచ్చడిలో టమాటాలు వేయకుండా చింతపండే ఎక్కువ వేసి చేసుకోవచ్చు, లేదంటే ఇలా టమాటాలు కలుపుకొని కాస్త చింతపండు తగ్గించవచ్చు. నేను చింతపండు ఎక్కువగా తీసుకోవడం వల్ల అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి సో నేనైతే ఒక చిన్న సైజు టమాటాలు ఒక ఆరు, రెండు ఉల్లిపాయలు, గుప్పెడంత కరివేపాకు, అలాగే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వచ్చి నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్నానండి. సో ఇవన్నీ కూడా మనకి మినపప్పు పచ్చడికి కావాల్సిన పదార్థాలు. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు అనేది చివరిగా వాడతాము. టమాటాలు ముక్కలు చేసి పక్కన పెట్టేసుకోవాలి. చింతపండు అయితే ఆల్రెడీ నానబెట్టుకున్నాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఒక రెండు స్పూన్ల నూనె అయితే వేసుకున్నానండి. నూనె కూడా చాలా తక్కువ పడుతుంది. ఈ రెండు స్పూన్ల నూనె వేడెక్కిన తర్వాత మిరపకాయల్ని ఇలాగా సగాలుగా తుంచి వేసుకోవాలండి, ఎందుకంటే అందులో ఉన్న విత్తనాలు కూడా వేగితే మంచి రుచి వస్తుంది. తర్వాత ఇవి ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులోకి ధనియాలు, అలాగే మెంతులు, జీలకర్ర, ఇంకా మనం తీసుకున్న అర స్పూన్ ఆవాలు, ఇవన్నీ కూడా వేసుకొని మంచి దోరగా సువాసన వచ్చేంత వరకు వేపుకోవాలండి. మంచి వాసన అయితే వస్తుంది. సో చక్కగా సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ కూడా వేపుకోవాలండి. ఇవన్నీ వేగిన తర్వాత మనం గుప్పెడంత కరివేపాకు తీసి పెట్టుకున్నాం కదా, ఆ కరివేపాకుని చక్కగా కడిగేసి నీళ్ళు లేకుండా ఇలా వేసేసుకోవాలి. కాస్త నీరున్నా ఇబ్బంది లేదండి, ఎందుకంటే మనం ఇక్కడ వాడుస్తున్నాం కాబట్టి అవి కూడా క్రిస్పీగా తయారైపోతాయి. ఇలా సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి అర స్పూన్ ఇంగువ కూడా వేసేసుకోవాలి. పాల ఇంగువ ఉంటే మీకు రాయి బాగా చక్కగా రాయిలాగా ఉంటుంది, అది ఉబ్బుతుంది, బాగుంటుందండి. నా దగ్గర పొడి ఇంగువ ఉంది కాబట్టి పొడి ఇంగువ వేసుకున్నాను. ఎంత వేసుకున్నా ఒక్క నిమిషం అలాగ ఫ్రై చేసుకోవాలి ఇంగువ వేసుకున్న తర్వాత. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా తీసి ఒక మిక్సీ జార్లో వేసి పెట్టేసుకుందామండి. కాస్త చల్లారిన తర్వాత దీన్ని ఎట్లాగో పొడి చేయాలి. చూడండి, అంతా కూడా నేను తీసేసుకున్నాను. తర్వాత అదే ప్యాన్లోకి మళ్ళీ ఒక రెండు స్పూన్ల నూనె అయితే వేసుకున్నాను. నూనె అయితే చాలా తక్కువ పడుతుందండి చూడండి. తర్వాత మనం తీసి పెట్టుకున్న ఆ ముప్పావు కప్పు మినప్పప్పు వేసుకుని సిమ్లో పెట్టుకొని రంగు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేపుకోవాలండి. మంచి సువాసన కూడా వస్తుంది మినుములు వేగితే. సో చూడండి, కలర్ అయితే మారింది. ఇది కొంచెం అక్కడక్కడ తెల్లగా ఉన్న పర్లేదండి, ఆ హీట్కి మిగతాది కూడా మీకు కుక్ అయిపోతుంది, అంటే వేగిపోతుంది. ఇప్పుడు ఈ మినపప్పును కూడా చక్కగా తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎక్కడంటే ఈ మినపప్పు వేగే విధానంలోనే ఉంటుంది. వీటిని చక్కగా వేపుకోవాలి. ప్రతి పప్పు గింజ కూడా వేగేలాగా చూసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి చూడండి ఆయిల్ అయితే ఉంది. అదే ఆయిల్లో నేను టమాటాలు ఇందాక తీసుకున్నాను కదా, ఆ టమాటాలను కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. సో టమాటాలు లేకుండా చేసుకోవచ్చు, టమాటాలు వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఈ టమాటాలు కూడా కాస్త మెత్తబడేంత వరకు వేపుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా టమాటాలు కూడా మగ్గిపోయినాయి. సో ఇప్పుడైతే మనము ఇందాక మిక్సీ జార్లోకి తీసి పెట్టుకున్న ఈ ఎండుమిరపకాయల మిశ్రమం ఉంది కదా, దాంట్లోకి రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పు వేసుకోండి. పచ్చళ్ళకి ఎప్పుడు రాళ్ళ ఉప్పు వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. సో కాస్త బరగ్గానే వస్తుంది మీకు ఈ పొడి, ఎందుకంటే మనం వేసిన దినుసుల వల్ల. చూడండి, ఇది వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు మొత్తం కూడా వేసేసుకుంటున్నాను. చాలామంది ఏంటంటే ఉత్త చింతపండుతో చేస్తారండి. చింతపండు ఏంటంటే రక్తాన్ని చంపుతుంది అంటారు, అందుకే నేను ఎక్కువ వాడట్లేదు. తర్వాత మిగతా టమాటా మిశ్రమం చల్లారిపోయింది కదా, ఈ టమాటా మిశ్రమం కూడా వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఫస్ట్ ఇవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత చివరగా మనం మినుములు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో చూడండి, ఇది కూడా మొత్తం చక్కగా ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు మినప్పప్పు వేసేసుకొని, మినప్పప్పు కూడా చల్లారిపోయి ఉంటుంది, ఈ మినప్పప్పు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ ఫైన్ పేస్ట్ లాగా అయితే పట్టకండి, బరగ్గా పట్టుకోవాలి. అంటే మీరు పల్స్ తిప్పితే మీకు రెండు మూడు సార్లు పల్స్ తిప్పితే ఇవి చక్కగా నలుగుతాయి, బరగ్గా వస్తుంది మనకి. చూడండి, ఇలా వేసుకొని మీకు కావాలంటే కాస్త నీళ్ళు యాడ్ చేసుకొని మీరు మిక్సీ అయితే పట్టుకోవచ్చు. మరి అంటే మీకు రావట్లేదు, గట్టిగా ముద్దలాగా ఉందంటే ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ పోసుకొని ఇలా మిక్సీ పట్టేసేసుకోవడమే, అంతేనండి. మన మినుముల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కాకపోతే దీనికి అస్సలు టేస్ట్ ఇచ్చే పదార్థం అనేది ఇప్పుడు యాడ్ చేయబోతున్నాము. చూడండి, నా దగ్గర ఒక చిన్న రోల్ ఉందో తీసి పెట్టుకున్నాను. అలాగే రెండు ఉల్లిపాయలు చూపించాను కదా, వాటిని ఇలా ముక్కలు తరిగి పెట్టుకున్నాను. ఈ రోట్లో దంచి వాటిని కచ్చ పచ్చగా దంచాలి. ఎందుకంటే మిక్సీకి వేసామనుకోండి ఆ రుచి అనేది రాదు, అంటే మెత్తగా అయిపోవడము లేకపోతే సన్న ముక్కలుగా కట్ అయిపోవడము లాగా వస్తుంది. నేనైతే ఎప్పుడు పచ్చళ్ళు చేసినా కూడా ఇలాగా ఉల్లిపాయల్ని రోట్లో దంచే వేసుకుంటానండి. ఇది మా అమ్మ నేర్పించిన టిప్పు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది నలగడం వల్ల దీంట్లోంచి ఈ ఉల్లిపాయల్లోంచి రసం అనేది ఊరి మనకు ఆ పచ్చళ్ళలోకి దిగుతుందండి కలుపుకున్నప్పుడు, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ఒకసారి ఈ విధానంలో ట్రై చేసి చూడండి. డైరెక్ట్ మిక్సీలో వేయకుండా ఇలా రోట్లో దంచి వేసుకోండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి, అసలు చెప్పనవసరం లేదు. పైగా మనం ఇది వెంటనే తినకుండా ఒక అరగంట సేపు పక్కన పెట్టేసామనుకోండి, ఈ ఉల్లిపాయలోంచి రసం ఊరి మినప్పప్పు కూడా ఆ నీళ్ళకి బాగా చక్కగా ఉబ్బుతుందండి. ఉబ్బితే భలే ఉంటుంది టేస్ట్ అన్నంలో కలుపుకొని తినేటప్పుడు. ఒక అరగంట సేపు అలా పక్కన పెట్టారనుకోండి, ఉల్లిపాయ ఫ్లేవర్ అంతా కూడా మీకు పచ్చళ్ళలోకి వెళ్తుంది. చక్కగా మినపప్పు కూడా ఉబ్బుతుందండి, నానుతుంది ఉన్న వాటర్కి, అది చక్కగా నాని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూస్తున్నారా, పలుకు పలుకుగా కనిపిస్తుంది కదా. సో మా నెల్లూరు వైపు ఫేమస్గా చేసుకునే ఈ మినపప్పు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము దీనికి కాంబినేషన్గా ఎండి చేప, అంటే ఉప్పు చేప అంటాం మేము, యాక్చువల్లీ తాటాకు చేప అంటారు నెల్లూరు వైపు అయితే. ఈ తాటాకు చేపను మీకు చూపిస్తున్నాను చూడండి ఎలా ఉంటుందో. ఇది పెద్ద సైజు తాటాకు చేప అండి. కేజీ వచ్చి దగ్గర దగ్గర నాలుగు వందల అరవై రూపాయలండి ఇది కేజీ. సో మనకి చూడండి ఎంత వెడల్పు అయితే ఉంటుంది చేప ముక్క. ఈ పెద్ద చేపలు వీటిని సైజుల వారీగా అమ్ముతుంటారు. సో నేను మీకైతే పెద్ద చేప చూపించాను, చూస్తున్నారు కదా. వీటిని తాటాకు చేప లేకపోతే ఉప్పు చేప లేకపోతే ఎండు చేప ఏదన్నా కూడా అనొచ్చు. సో నేనైతే కాస్త చిన్న సైజు చేపను తీసుకొని ఇలాగా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. పొట్టంతా క్లీన్ చేసేసేయాలండి. దీనికి తల అయితే తినరు, తల తీసేస్తారు. చూడండి ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి. నేను వచ్చి ఒక మూడు చేపలను ఇలా కట్ చేసి తీసుకున్నాను. వీటిని ఒక పది నిమిషాల పాటు నీళ్ళలో వేసి నానబెట్టాలండి. ఎందుకంటే దీని మీద మెర్క్యూరీ లాగా చూడండి ఈ మెరుపు ఉంటుంది, ఈ మెరుపు తినడం మంచిది కాదు. సో దీన్ని శుభ్రంగా పది నిమిషాలు, జస్ట్ పది నిమిషాలు నీళ్ళల్లో వేసేసుకొని మనం చేత్తో ఇలా అంటే ఆ మెరుపు అంతా పోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగా క్లీన్ చేసేసుకోవాలండి, చాలా సింపుల్. అండ్ దీంట్లో ఉప్పు ఫుల్గా ఉంటుందండి ఈ చేపలో. మనము ఇది వండుకున్నప్పుడు ఉప్పు వేయనవసరం లేదు. చూస్తున్నారా మెరుపు అనేది ఎలా వస్తుందో. ఇది అస్సలు తినకూడదండి, చాలా డేంజర్. సో శుభ్రంగా దీన్ని ఈ నీళ్ళంతా కూడా మళ్ళీ మనకి క్లీన్గా తెల్లగా అంటే ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు వీటినైతే చక్కగా కడుక్కోవాలి ఒక మూడు నాలుగు సార్లు. సో కడిగి నేనైతే మొత్తం పక్కకు తీసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగా ముక్కలు చూడండి ఎంత నీట్గా అయిపోయినాయో. సో ఇప్పుడు వచ్చి పొయ్యి మీద పాన్ పెట్టేసుకొని అందులోకి నేను ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఈ ఫ్రై చేసిన ఈ చేపని ఫ్రై చేసిన ఆయిల్ ఇంకెందుకు పనికిరాదండి, మనం ఆయిల్ని పడేయాల్సి వస్తుంది. సో లిమిటెడ్గా ఆయిల్ అనేది వేసుకొని చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక మూడు స్పూన్ల నూనె అయితే వేసుకొని ఇలా మొత్తం ముక్కలైతే వేసేసానండి. ముక్కలు వేసిన వెంటనే కదపకండి, ఒక ఐదు నిమిషాలు వదిలేసేయండి. ఐదు నిమిషాల తర్వాత మీరు ఇలా ఫోర్క్ సాయంతో వాటిని తిప్పుకోండి. ఎందుకంటే ఇవి ఆల్రెడీ కాస్త తడిచున్నాయి కాబట్టి, అంటే తడి మనం కడిగాం కాబట్టి ఇవి కాస్త మెత్తబడి ఉంటాయి. సో ఫోర్క్తో అయితే చక్కగా వీటిని అటు ఇటు కదుపుకోవచ్చు. చూడండి, ఇలాగా అదే నూనెలో ఇలాగా రంగు మారి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, క్రిస్పీగా అవుతాయి ఇవి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కారప్పొడి అండి, ఒక అర స్పూన్ కారప్పొడి చల్లుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు అవసరం లేదు, ఇవి ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి ఇంకా ఉప్పు అనేది మనం వేయని అవసరం లేదు. ఇలా కారప్పొడి చల్లేసి ఒకసారి టాస్ చేయండి, మొత్తం కలిసేలాగా ఇలా టాస్ చేసుకున్నారనుకోండి మొత్తం కలిసిపోతుంది. అంతేనండి, మన ఎండు చేపల ఫ్రై కూడా రెడీ అయిపోయి రెడీ అయిపోయింది. ముక్కలైతే చూడండి ఎంత బాగా వేగాయో. సో ఇవి వేగడానికి కనీసం పదిహేను నిమిషాలు పడతాయి, ఎందుకంటే మనం నీళ్ళలో తడిపాం కాబట్టి కాసేపు టైం తీసుకుంటుంది. కాకపోతే వేసిన ఆయిల్ మొత్తం కూడా సరిపోయేలా చూసుకోండి, ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, minapappu pachadi ఒక అరగంట అయిందండి. చూస్తున్నారా ఎలా చక్కగా మినపగుళ్ళు మనం వేసిన మినపప్పు కూడా చక్కగా ఉబ్బి ఉంది. అలాగే మన తాటాకు చేప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎండు చేప ఆర్ ఉప్పు చేప ఏదన్నా కూడా రెడీ అయిపోయిందండి. సో ఈ రెండింటి కాంబినేషన్ అయితే ఈరోజు మన రెసిపీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.